Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రేపు నెల పదిహేనవ తారీఖున మహమ్మద్ ప్రవక్త అయినటువంటి మహమ్మద్ సల్లల్లాహు సలం గారి పుట్టినరోజు సందర్భంగా పబ్లిక్ హాలిడేగా ప్రకటించారు. సో రేపు నెల పదిహేనో తారీఖు ఆదివారం రోజున పబ్లిక్ హాలిడేగా ప్రకటించారు. ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా హాలిడే ఉంటుంది. తిరిగి మళ్ళీ పదహారో తారీఖున తిరిగి ఆఫీసులన్నీ పునఃప్రారంభమవుతాయని చెప్పేసి తెలియజేశారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. పదమూడు పద్నాలుగు శుక్రవారం శనివారం వచ్చింది. సో పదమూడు పద్నాలుగు పదిహేను వరుసగా మూడు రోజులు అయితే కనుక సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. కాబట్టి ఎవరికైనా గవర్నమెంట్ ఆఫీసులో ఏదైనా పని ఉంటే కనుక పన్నెండో తారీఖు లోపే మీరు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ పదహారో తారీఖు మాత్రమే తిరిగి ఓపెన్ అవుతాయి. పదమూడు పద్నాలుగు జనరల్ హాలిడేస్, పదిహేను వచ్చి మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజు సందర్భంగా సెలవు దినంగా ఉండబోతుంది. తిరిగి పదహారో తారీఖున ఆఫీసులు అయితే కనుక ఓపెన్ అవుతాయి. జహరాలోని పోలీస్ స్టేషన్లో ఫుడ్ డెలివరీ చేసేటువంటి ఒక బైక్ డెలివరీ బాయ్ కంప్లైంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు అనేసి అంటే, ఇతను ఒక ఆర్డర్ తీసుకుని వెళ్ళాడు ఒక కస్టమర్కి ఇవ్వడం కోసం, మూడు దినాల ఆర్డర్. అయితే ఆ కస్టమర్ డబ్బులు ఇవ్వకుండా ఆర్డర్ తీసుకున్నాడు. దానితో పాటుగా ఇతన్ని కొట్టి ఇతని దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ ఏటీఎం కార్డు, అలాగే ఇతనికి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, పర్సు మొత్తం లాక్కొని లోపలికి వెళ్ళి గడి పెట్టుకునే ముందు మళ్ళీ బ్యాక్ బ్యాక్ వచ్చి ఇతని యొక్క వెహికల్ని కూడా పాడు చేసి దాని తర్వాత లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు. తలుపు ఎంతకీ తేలేదు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీన్ని నేరం కేసు కింద నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ విధంగా చేయడం తప్పు కదా. సో ప్రస్తుతానికి అతని కేసు నమోదు చేశారు, దీనిపైన దర్యాప్తు చేస్తామని చెప్పేసి తెలియజేశారు. ఆ వ్యక్తి పూర్తి వివరాలు కూడా అందించాడు. ఆ ఇంటి నెంబర్ ఎంత, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఏమిటి, ఎక్కడ జరిగింది, ఎన్ని గంటలు జరిగింది, మొత్తం డీటెయిల్స్ అన్ని అందజేశాడు. కాబట్టి వీళ్ళ యొక్క ప్రాసెస్ అయితే కొద్దిగా ఈజీ కానుంది దీనిపైన దర్యాప్తు చేయడం కోసం. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు సబాహాల్ సలం ఈ ప్రాంతంలో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా నివాస చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఒక నలభై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారిలో చాలామందిని సంబంధిత విభాగాలకి అప్పచెప్పినట్లు, మరికొంతమందిని డిపోర్టేషన్ సెంటర్ అంటే ఈ బహిష్కరణ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి రెఫర్ చేయనట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే పూర్తిగా ఆకామాలు లేకుండా ఉండేవాళ్ళు కానీ ఇళ్ళలో పారిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళని బహిష్కరణ కేంద్రాలకు తరలించినట్లు తెలియజేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగిని అవమానించినందుకు కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు బయట దేశంలో నుంచి కువైట్లోకి అబ్దల్లి బార్డర్ ద్వారా ఎంటర్ అవుతున్నాడు. అయితే ఈ ఎంట్రీ అవుతున్న సమయంలో అక్కడ జనరల్గా ప్రాసెస్ ఉంటుంది కదా, తనిఖీలు అలాగే ఇమిగ్రేషన్ ఇవన్నీ ఉంటాయి. ఆ ప్రాసెస్ జరుగుతున్నటువంటి సమయంలో అక్కడ విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారిని ఈ కువైట్కి సంబంధించిన పౌరుడు ఏం చేస్తాడంటే చాలా గట్టిగా అరుస్తూ, నేను కువైట్లోకి ఎంటర్ అయ్యాను, ఎంతసేపు నీ పని, తొందరగా పని కాను, నేను లోపలికి ఎంటర్ అవ్వాలి అని చెప్పేసి, నేను కువైట్లోకి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి గట్టిగా అరిచాడంట. దాంతో అతను ఉద్యోగ నిర్వహణలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారిని ఆ విధంగా అవమానించాడు కాబట్టి అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి ఇతన్ని అదుపులో తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్ కస్టమ్స్ అధికారులు సుమారుగా ఇరవై కేజీల మాదక ద్రవ్యాలని అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఎయిర్ కార్గో ద్వారా కువైట్కి ఒక పార్సల్ వచ్చింది. అయితే ఆ పార్సల్ పైన కొద్దిగా అనుమానం వచ్చింది కస్టమ్స్ అధికారులకి. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వీళ్ళు గుర్తించింది ఏమిటంటే ఆ పార్సల్లో ఒక వైట్ కలర్ పౌడర్ అయితే ఉంది. అది ఏమిటని పరిశీలించిన తర్వాత అది లిరికా పౌడర్ అని చెప్పేసి గుర్తించారు. సో దాంతో ఆ పౌడర్ని అయితే స్వాధీనం చేసుకున్నారు. ఆ పార్సల్ ఎవరి కోసం వస్తుంది ఏమిటి అనే దాని గురించి పూర్తి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత దానికి కారకులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే పార్సల్ తెప్పించుకుంటుంటారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించిన ఫుడ్ అథారిటీ వాళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఒక ఆరు ఫిష్ స్టాల్స్ని సీజ్ చేయనట్లు తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏమిటంటే వాళ్ళు పాడైపోయినటువంటి అంటే కుళ్ళిపోయినటువంటి మరియు తినదగనటువంటి అంటే తినడానికి పనికిరానటువంటి చేపలను అమ్ముతున్నారంట. సో అలాంటి చేపలను వీళ్ళు గుర్తించి ఆ ఆరు స్టాల్స్ని సీజ్ చేశారు. అలాగే వారికి విధించేటటువంటి ఫైన్ ఎంత ఉండొచ్చో తెలిసిన ఒక్కసారి ఊహించండి ఎంత ఉండొచ్చు. ఇలాంటి పని చేశారు కాబట్టి మీరు అనుకోవచ్చు బహుశా ఒక ఐదు వందల వెయ్యి ఉండొచ్చేమో అని చెప్పేసి. కాదంట, వాళ్ళకి విధించే ఫైన్ యాభై వేల kuwaiti దినార్ల నుంచి లక్ష kuwaiti దినార్ల వరకు ఉంటుందంట వాళ్ళు చేసినటువంటి పనికి. సో ఏదైనప్పటికీ ఒక ఆరు స్టాల్స్ని సీజ్ చేశారు. వారికి భారీగా జరిమానాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
شفتوا هذه البسطات اللي موجودة، اللي تم إغلاق تقريبا ست بسطات من قبل الهيئة العامة للغذاء، بالإضافة إلى بسطتين بوزارة التجارة. هاي البسطات هذه موجودة مشمع بالشمع الأحمر، ليش؟ اغلقوها لأنها تبيع أسماك غير صالحة وفاسدة وغير صالحة للأكل. اللي تشوفون هذه هذه أسماك كلها فاسدة موجودة. من هذه البسطة هذا الاسمك، شفت مشاهدينا الكرام هذه الأسماك اللي موجودة، شوف اشرح لها بس شيء بسيط.
عند الكشف على الأسماك بالمنشأة تبين عند عندنا أسماك تالفة من حيث القوام والشكل والرائحة، رائحتهم يعني فاسدة.
يعني هذه الحين الأسماك الفاسدة اللي تم ضبطها، عشان شوف بس أراويكم، شفت شلون هذه الخاشم اللي موجودة غير صالحة، تأكدوا.
كشف على أحد المنشآت ووجود أسماك غير صالحة للاستهلاك الآدمي، تحرير محضر مخالفة بيع أسماك غذائية غير صالحة للاستهلاك الآدمي، ويتم دفتر إتلاف إتلاف هذه الأسماك، ويتم تحرير محضر غلق المنشأة.
نبي نعرف المخالفة إيش كثر.
المخالفة تتراوح بين خمسين ألف إلى مئة ألف. التشدد على بيع المواد الغذائية غير صالحة للاستهلاك الآدمي، فالمخالفة من خمسين ألف إلى مئة ألف.
జీసీసీ కంట్రీస్ అన్నిటికీ సంబంధించి యూనిఫైడ్ వీసా అంటే ఏకీకృత వీసా అనేటువంటిది ఒకటి జారీ చేయబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా.
దీనిపైన మరొకసారి వార్త ఏదైనా వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కల్లా, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆఖరి కల్లా ఈ వీసాని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ జీసీసీ కంట్రీస్ అన్నిటికీ ఒకటే టూరిస్ట్ వీసా అనమాట. ఒక వీసా తీసుకుంటే జీసీసీ కంట్రీస్ ఈ ఆరు కంట్రీస్ ఏవైతే ఉన్నాయో Kuwait, Qatar, Oman, Bahrain, Saudi Arabia అలాగే యుఏఈ, ఈ ఆరు కంట్రీస్లో ఎక్కడికైనా సరే మనం ఒకటే టూరిస్ట్ వీసాతోటి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే అన్ని దేశాలు టూరిజం పరంగా బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల కొద్దిగా వీళ్ళకి హోటల్స్ ఏవైతే ఉంటో వాటికి కూడా బిజినెస్ పెరగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని ఆల్రెడీ ఇప్పటికీ, ఎందుకంటే చాలా సమయం తక్కువ ఉంది కాబట్టి డిసెంబర్ కల్లా ఓపెన్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి ఇప్పుడే కొన్ని టూరిజం కంపెనీలు దీనికి సంబంధించిన కొత్త ప్యాకేజీలను కూడా రెడీ చేస్తున్నారు మంచి మంచి ఆఫర్లతోటి. సో ఏదైనప్పటికీ ఈ సంవత్సరం ఆఖరికల్లా ఇది అందుబాటులోకి రానుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆల్రెడీ ఫ్రాన్స్లోని కొన్ని దేశాలు అయితే ఇలాంటి వీసా అందుబాటులో ఉంది. సో ఇప్పుడు ఈ జీసీసీ కంట్రీస్ కూడా ఇలాంటి వీసాని అయితే అందుబాటులోకి తీసుకురానున్నారు. కువైట్లోని జహరా ప్రాంతంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి భద్రతా అధికారులకి ఒక పాఠశాల సమీపంలో ఒక వెహికల్ అనుమానాస్పదంగా కనిపించింది. దాంతో అతని దగ్గరికి వెళ్ళారు పోలీసు వాళ్ళు. ఈ సైరన్ వేసుకుని దగ్గరికి అతనికి వెళ్ళారు. అయితే అతను అక్కడి నుంచి చాలా వేగంగా పారిపోయాడు. అయితే పోలీసు వాళ్ళు గమ్మున ఉంటారా? లేదు, అతన్ని వెంబడించారు. వెంబడించేటప్పటికి ఇతను తైమా ప్రాంతంలోకి పారిపోయాడు. తైమా ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బ్లాక్ చేశారు పోలీసు వాళ్ళు. బ్లాక్ చేసి అతన్ని ఎట్టకేలకి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత కూడా పారిపోవడానికి ప్రయత్నం చేశాడంట. అయితే పోలీసు వాళ్ళు ఎంత చేసినా సరే వదలరు కదా, మొత్తం మీద అదుపులోకి అతన్ని తీసుకున్నారు. అతని పైన ప్రస్తుతానికి కేసు అనేది నమోదు చేసి సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. సో ఇతను అక్కడ ఎందుకు అనుమానాస్పదంగా ఉన్నాడు, ఏమిటి, స్కూల్ దగ్గర ఏం ఇతనికి పని అనే దాని గురించి, అది కూడా తెల్లవారుజామున, ఇంకా స్కూల్ కూడా ఓపెన్ అవ్వలేదు, ఆ సమయంలో ఒక వెహికల్ అక్కడ కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నాడంట. సో ఏదైనప్పటికీ దీనిపైన ప్రస్తుతానికి విచారణ ఇతనికి చేపట్టారు. కువైట్లోని మహబూలా గత ఒకటిలో ఇవాళ మధ్యాహ్నం పార్క్ చేసినటువంటి ఒక వెహికల్లో మంటలు చెలరేగాయి. అవి కాస్త పెద్దవి, పూర్తిగా కారు అయితే దగ్ధమైంది. అటుకేలకి ఫైర్ సిబ్బంది అక్కడ చేరుకొని ఆ మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. మిగతా వెహికల్స్కి అవి వ్యాపించకుండా మొత్తం మీద ఆ కారు అయితే మాత్రం పూర్తిగా దగ్ధమైంది. ఈ సమాచారాన్ని మనకి మన సబ్స్క్రైబర్ ఒకరు వీడియో తీసి పెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించిన పర్స్ని పోగొట్టుకున్నారంట. అందులో ఆయనకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ మరియు సివిల్ ఐడి కార్డు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక పఠాన్ షఫీయుల్లా అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే పఠాన్ షఫీయుల్లా అన్న పేరు కలిగినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కానీ సివిల్ ఐడి కార్డు కానీ దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధరలు అయితే గత పదిహేను రోజులుగా మంచి ధరలు అయితే కొనసాగుతున్నాయి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల డెబ్బై ఆరు ఫిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకి బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఫిల్స్గా ఉంది.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా వంట పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే మగవాళ్ళకి వంట పనికి సంబంధించినటువంటి వేకెన్సీ ఎక్కడైనా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ యొక్క నెంబర్కి కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకు కూడా పని కావాలి అని చెప్పి అంటున్నారు. దివాణీలో పని కానీ హెల్పర్ పని కానీ ఇలాంటివి ఉంటే కావాలంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటివి ఏదైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.